ఈరోజు మనం కురుక్షేత్ర యుద్ధంలోకి వెళ్ళిపోదాం, సరిగ్గా 10వ రోజుకి. ఆ రోజు ఏం జరిగిందంటే, ఒక మహాయోధుడి శకం ముగిసింది. అదెలాగో చూద్దాం.
ఒక ప్రశ్న, మనం ఎంతగానో ప్రేమించే, గౌరవించే వ్యక్తినే శత్రువుగా ఎదుర్కోవాల్సొస్తే వాళ్ళని ఎలా ఓడిస్తారు? ఇది కేవలం యుద్ధవ్యూహం కాదు, గుండెల్ని పిండేసే ఒక మానసిక సంఘర్షణ. ఈరోజు కథ మొత్తం దీని చుట్టూనే తిరుగుతుంది.
సరే, ఇప్పుడు 10వ రోజు యుద్ధం మొదలవ్వబోతోంది. సీన్ ఎలా ఉందంటే, ఒకవైపు ఎవరు ఓడించలేని భీష్మ పితామహుడు, మరోవైపు ఆయన్ని ఎలాగైనా సరే ఆపాలని చూస్తున్న పాండవులు. వాళ్లు వేసిన ఒక ప్లాన్, అదే ఈ కథకు అసలైన టర్నింగ్ పాయింట్.
యుద్ధభూమిలో రెండు పక్షాలు తమ తమ వ్యూహాలు పన్నాయి. పాండవులది దేవవ్యూహం, అంటే దైవికమైన ఫార్మేషన్. కౌరవులది అసుర వ్యూహం, అంటే రాక్షస వ్యూహం. పేరుకు తగ్గట్టే ఒకటి దాడికి, ఇంకోటి రక్షణకి. కాని పాండవుల వ్యూహంలో ఒకే ఒక కీ పాయింటుంది, అదే శిఖండిని ముందు పెట్టడం. వాళ్ల గెలుపు మొత్తం ఆ ఒకే ఎత్తుగడ మీదే ఆధారపడుంది.
అసలు ఎవరు శిఖండి? ఎందుకంత ప్రాముఖ్యం? ఎందుకంటే కొండంత బలమున్న భీష్ముడికి ఉన్న ఒకే ఒక్క వీక్నెస్ శిఖండి. ఆయన శిఖండి మీద అస్త్రం ప్రయోగించనని ఒక శపథం చేశారు. అదే ఇక్కడ అసలు పాయింట్.
ఇది చూడండి, స్వయంగా భీష్ముడే ఏమంటున్నారో, నా దృష్టిలో నువ్వు ఇంకా ద్రుపద మహారాజు కూతురు శిఖండివే, నీ బాణాలకు నేను సమాధానమివ్వను. చూసారా, ఇంతకన్నా స్పష్టంగా చెప్పగలరా? పాండవుల వ్యూహం ఎంత పవర్ఫుల్ అనేది ఇక్కడే అర్థమవుతుంది.
సరే, ఇక యుద్ధం మొదలైంది. ఆ రోజు యుద్ధభూమి రణరంగంగా మారిపోయింది. ముఖ్యంగా భీష్ముడు సృష్టించిన విధ్వంసం మాటల్లో చెప్పలేనిది. అసలేం జరిగిందో చూద్దాం. ఒకవైపు చూస్తే కృతవర్మ, దృష్టద్యుమ్నుడు, ఇంకోవైపు అశ్వత్థామ, విరాట, ద్రుపద రాజులతో తలపడుతున్నాడు. ఇలా యుద్ధభూమి మొత్తం పెద్ద పెద్ద యోధుల మధ్య 1-on-1 fights జరుగుతున్నాయి. ఆ పోరాట తీవ్రత మామూలుగా లేదు.
భీష్ముడు ప్రతాపం ఎలా ఉందంటే వింటేనే ఒళ్ళు గగురుపడుస్తుంది. మధ్యాహ్నం కూడా కాలేదు, అప్పటికే 10,000 ఏనుగుల సైన్యాన్ని నేలమట్టం చేసేశారు.
అంతేనా? కాదు, మరో 10,000 గుర్రపు దళాలు కూడా ఆయన ధాటికి బలి అయ్యాయి. కాని ఇది అసలు షాకింగ్. ఏకంగా 2 లక్షల మంది సైనికులు, అంటే కాల్బలం, విలుకాండ్రు అందర్నీ అంతమొందించారు. ఒక్క మనిషి మధ్యాహ్నంలోపే ఇంత విధ్వంసం సృష్టించడం అంటే ఊహించగలమా? ఇంత విధ్వంసం జరుగుతున్నప్పుడు కథలో అసలైన ట్విస్టొచ్చింది. ఇప్పుడు మనం యుద్ధం నుండి కాసేపు పక్కకొచ్చి భీష్ముడి మనసులో ఏం జరుగుతుందో చూద్దాం.
ఆయన చుట్టూ చూశారు. అంతా రక్తపాతం. తన వాళ్లే చనిపోతున్నారు. పాండవులు తనని ఆపలేకపోతున్నారు. ఈ మారణహోమం చూసి చూసి ఆయనకు జీవితం మీద, యుద్ధం మీద విరక్తి కలిగింది. తన సమయం వచ్చేసిందని నిర్ణయించుకున్నారు.
అప్పుడు ఆయన నేరుగా దుర్యోధనుడి దగ్గరకు వెళ్ళి ఇలా అన్నారు: దుర్యోధన, ధర్మం కోసం, నా మనశ్శాంతి కోసం నేనిక బ్రతకాలని అనుకోవట్లేదు. శిఖండి నా మీదకొచ్చినప్పుడు నేను యుద్ధం ఆపేస్తాను. ఈ మాటలు విన్నవాళ్లందరూ ఒక్కసారిగా షాకయ్యారు. అంతకంటే షాకింగ్ విషయమేంటంటే, ఆయన శత్రు శిబిరంలో ఉన్న యుధిష్ఠిరుడికి కబురు పంపి, నన్ను ఓడించండి, ధర్మం గెలవాలంటే ఇది జరగాలి, నాపై దాడి చేయమని నేను ఆజ్ఞాపిస్తున్నాను అని చెప్పారు. ఆలోచించండి, తనని చంపమని శత్రువుకే ఆజ్ఞాపించడం. ఇది కేవలం వీరత్వం కాదు, అంతకు మించిన త్యాగం.
ఇక ఆ చివరి ఘట్టం వచ్చింది, భీష్ముడి పతనం. గుండెల్ని పిండేసే ఆ దాడి ఎలా జరిగిందో, ముఖ్యంగా అర్జునుడు ఆ పాత్రను ఎలా పోషించాడో చూద్దాం. అర్జునుడి పరిస్థితి చూడండి. కృష్ణుడితో అంటున్నాడు, కృష్ణా, ఈ పితామహుడు నాకు తండ్రిలాంటివాడు, తాతలాంటివాడు, నా చేతులతో ఎలా? అతని గుండె బద్దలైపోతోంది. తన ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించే తాతమీద బాణాలు వేయాలంటే ఎంత నరకం అనుభవించుంటాడు. కాని కృష్ణుడు కర్తవ్యాన్ని గుర్తుచేశాడు. ఇక అర్జునుడు కన్నీళ్లను దిగమింగుకుని పని మొదలుపెట్టాడు. స్టెప్ 1, శిఖండిని ఢాలుగా ముందు పెట్టాడు. భీష్ముడు ఎదురుదాడి చెయ్యడని తెలుసు కాబట్టి. స్టెప్ 2, తాతగారి చేతిలో ఉన్న విల్లును విరిచేశాడు, ఆయన్ని నిరాయుధుణ్ణి చేశాడు. స్టెప్ 3, కృష్ణుడి ఆజ్ఞకో ఒకదాని తర్వాత ఒకటి వేలాది బాణాలతో ఆ అభేద్యమైన శరీరాన్ని కొట్టాడు. ఇక ఫైనల్ స్టెప్, ఆయన కింద పడిపోతున్నప్పుడు నేలకి తాకకూడదని తన బాణాలతోనే ఒక పడకను, అంపశయ్యను సృష్టించాడు. అలా బాణాలతో అల్లిన ఒక యోధుని శయ్య, అది ఒక మహాయోధుడి పతనంలో కూడా ఎంత గౌరవం! నేలమీద కాదు, తన మనవడి బాణాలమీద ఆయన శరీరం విశ్రాంతి తీసుకుంది.
భీష్ముడు పడిపోయాడు. ఆ తర్వాత ఆ యుద్ధభూమి మొత్తం ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారిపోయింది. ఆ ప్రభావం ఎలా ఉందో చూద్దాం.
రియాక్షన్ చూడండి. పాండవులు గెలిచారు, కాని సంబరాలు లేవు. దుఃఖంతో గౌరవంగా శంఖాలు పూరించారు. మరోవైపు కౌరవులకి అసలేం జరిగిందో అర్థం కాలేదు. వాళ్ల ఇంద్రియాలన్నీ మొద్దుబారిపోయాయి. ఇక గురు ద్రోణాచార్యుడైతే ఆ వార్త వినగానే రథంలోనే స్పృహ తప్పి పడిపోయారు. ఆలోచించండి, ఒక యోధుడు పడిపోతే రెండు వైపుల సైన్యాలు తమ ఆయుధాలను కిందపడేశాయి. యుద్ధమే ఆగిపోయింది. ఒక వ్యక్తి పతనం ఆ మహాసంగ్రామాన్నే ఆపేసింది. ఇంతకంటే గొప్ప నిదర్శనమేముంటుంది? మొత్తం మీద ఆ ఒక్కరోజుని చూస్తే ఉదయం శిఖండి నాయకత్వంలో యుద్ధం మొదలయ్యింది. మధ్యాహ్నానికి భీష్ముడు లక్షల మందిని వధించారు. మధ్యాహ్నం తర్వాత ఆయనే తన పతనాన్ని కోరుకున్నారు. సూర్యాస్తమయానికి ముందే అంపశయ్య మీదకు చేరారు. ఒక్కరోజు ఉదయం నుంచి సాయంత్రంలోపు ఒక మహాయుగం ముగిసింది. సరే, ఈ కథను ఇక్కడొక ప్రశ్నతో ముగిద్దాం.
ఒక లెజెండ్ పడిపోయినప్పుడు ఆ బూడిద నుండి కొత్తగా ఏం పుడుతోంది? భీష్ముడి పతనం తర్వాత ఇక కురుక్షేత్ర యుద్ధం ఎలా మారబోతోంది? దాని గురించి ఆలోచించండి.